2023లో విడుదలైన అనేక మలయాళ సినిమాలలో కొన్ని మాత్రమే సక్సెస్ అయ్యాయి. ఈ జాబితాలో అత్యధిక వసూళ్లు సాధించిన 5 మూవీలు ఉన్నాయి. వీటిని ఈ ఓటీటీలో చూడాలనే వివరాలను తెలుసుకుందాం. మలయాళం ఇండస్ట్రీ నుంచి ఈ ఏడాది కూడా వెల్లువలా సినిమాలు రిలీజ్ అవుతున్నా సక్సెస్ సాధిస్తున్నవి మాత్రం కొన్నే అని చెప్పాలి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాలు 10 ఉండగా, వీటిలో 5 ప్రస్తుతం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఇందులో అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ మూవీ L2, ఎంపురాన్ కూడా ఉంది. ఈ సినిమాలన్నీ తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతున్నాయి. గతేడాది మలయాళం ఇండస్ట్రీ నుంచి ఎన్నో బ్లాక్బస్టర్ హిట్స్ వచ్చినా చివరికి నష్టాల్లోనే ముగిసింది. ఈ ఏడాది కూడా చాలా వరకు పరిస్థితి అలాగే ఉంది. అయితే కొన్ని సినిమాలు మాత్రం ఆ ఇండస్ట్రీని ఆదుకున్నాయి. ఆ మూవీస్ ఏవి, వాటిని ఈ ఓటీటీలో చూడాలో తెలుసుకోండి. 1. L2, Empuraan, Jio Hotstar OTT. Mohan Lal, Prithviraj Sukumar నటించిన ఈ మూవీ అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళం సినిమా చరిత్ర సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా 268 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రస్తుతం జియోహాట్స్టార్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగులోనూ అందుబాటులో ఉంది. 2. Rekhachitram, Sony Liv OTT. Asif Ali, Anaswara Rajan నటించిన మూవీ రేఖాచిత్రం. ఈ crime thriller movie Sony Liv ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ ఏడాది బ్లాక్బస్టర్ హిట్స్లో ఇది ఒకటి. బాక్సాఫీస్ దగ్గర 57.3 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఓటీటీలోనూ మంచి రెస్పాన్స్ వస్తోంది. 40 ఏళ్ల కిందట జరిగిన ఓ యువతి హత్య కేసును ఛేదించే ఓ పోలీస్ అధికారి చుట్టూ తిరిగే మూవీ ఇది. 3. Officer on duty, Netflix. Kunchacko Boban నటించిన thriller movie officer on duty నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఓ నకిలీ గొలుసు తాకట్టు కేసు అమ్మాయిల వరుస ఆత్మహత్యలకు కారణమయ్యే ఓ గ్యాంగ్ను ఎలా పట్టిస్తుందన్నదే ఈ మూవీ స్టోరీ. బాక్సాఫీస్ దగ్గర 50 కోట్ల రూపాయలు వసూలు చేసిన సినిమా ఇది. 4. పొన్మ్యాన్, జియోహాట్స్టార్. ఈ ఏడాది సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకున్న మరో cinema Ponman. Basil Joseph lead రోల్లో నటించాడు. బాక్సాఫీస్ దగ్గర 18.3 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రస్తుతం జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. పెళ్లిళ్లకు అమ్మాయి కుటుంబానికి బంగారు నగలు ఇచ్చి, తర్వాత చదివింపుల డబ్బు తీసుకునే ఓ వ్యక్తి చుట్టూ తిరిగే కథ ఇది. ఓ అమ్మాయి పెళ్లికి 25 సవర్ల బంగారం ఇచ్చినా, అందులో సగం కూడా డబ్బు రాకపోవడంతో ఆ మిగిలిన బంగారాన్ని వసూలు చేయడానికి అతడు ఎంతవరకూ వెళ్తాడన్నది ఇందులో చూడొచ్చు.
టొవినో థామస్, త్రిష నటించిన మూవీ ఈ ఐడెంటిటీ జీ5 ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇది కూడా ఓ మర్డర్ మిస్టరీ థ్రిల్లర్. ఓ పోలీస్ అధికారి, జర్నలిస్ట్, స్కెచ్ ఆర్టిస్ట్ చుట్టూ తిరుగుతుంది. జీ5 ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. బాక్సాఫీస్ దగ్గర 18 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ జాబితాలోని మలయాళ సినిమాలు ఈ ఏడాది బాక్స్ ఆఫీస్ వద్ద విజయం సాధించాయి. ఇప్పుడు మీరు వీటిని ఓటీటీలో చూసి ఆనందించవచ్చు.